Hi friends, welcome to Arabic learning in Telugu. Arabic నేర్చుకోండి తేలుగులో. ఫ్రెండ్స్, మనం ఈరోజు కొత్త విషయాలు మాట్లాడుకుందాం. మనం ఈరోజు ఇండియాకి లీవ్కి వెళ్ళడానికి ఏ విధంగా అడగాలో చూద్దాం. అది మన ఇంజనీర్స్తో కానివ్వండి, ఫోర్మెన్స్తో కానివ్వండి, ఆఫీసర్స్తో కానివ్వండి, ఆఫీస్కి వెళ్ళి ఏ విధంగా మాట్లాడాలో ఈరోజు చూద్దాం. ఫస్ట్ మనం గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పాలంటే సబాల్ కేర్. సబహల్ కేర్ అంటే గుడ్ మార్నింగ్ అని అర్థం. దాన్ని వాళ్ళు ప్రతిగా గుడ్ మార్నింగ్ అని చెప్తారు. ఇది కాకుండా హస్సలాం అలైకుం, దానికి ప్రతిగా వా అలైకుం సలాం అని కూడా చెప్తారు. ఇది అస్సలం అలైకుం అలైకుం సలాం మీనింగ్ ఇది మీరు గత వీడియోలో నేను చేశాను, కావాలంటే మీరు ఆ వీడియో చూసి తెలుసుకోవచ్చు. నెక్స్ట్ మీరు ఎలా ఉన్నారు అని అడగాలంటే శ్రోణక్. శ్రోణక్ అంటే ఎలా ఉన్నారు అని అర్థం. దానికి ఎవరైనా హలం దుల్లిల్లా అంటారు. వాళ్ళు మిమ్మల్ని అడిగితే మీరు హలం దుల్లిల్లా అని చెప్పొచ్చు. ఒకవేళ మీరు వెళ్ళింది ఆఫీస్కి అయితే కనుక వాళ్ళు మిమ్మల్ని అడుగుతారు, మిషన్ షున్ను షుగులు ఎంత ఈజీ, నువ్వు ఏ పని మీద వచ్చావు అని మిమ్మల్ని అడిగితే కనుక మీరు లీవ్ కోసం వెళ్ళారు కాబట్టి లీవ్ గురించి మాట్లాడతారు కాబట్టి సార్ అన ఏబి ఇజాజా బాషార్లో బిల్లేదు, నాకు వచ్చే నెలలో సెలవు కావాలి మా దేశం వెళ్ళడానికి అని మీరు చెప్పాలి. దానికి ప్రతిగా వాళ్ళు మీ కంపెనీలోని ప్రజెంట్ పొజిషన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు లీవ్ గురించి చెప్పచ్చు. హలీన్ షుగుల్ వాజిద్ నఫర్ షోయా, హలీన్ షుగుల్ వాజిద్ నఫర్ షోయా, ఇప్పుడు పని ఎక్కువగా ఉంది, మనుషులు తక్కువగా ఉన్నారు అంటే మీ లీవ్ని ఎక్స్టెండ్ చేయడం కోసం వాళ్ళు ఈ విధంగా చెప్పచ్చు. అంటే ఇంకో విషయం ఇంకో విధంగా ఏ విధంగా చెప్తారంటే మీ పని చేయకుండా ఉండడానికి ఇన్షాల్లా షూబ్ బాద్షానా, ఒకవేళ వచ్చే సంవత్సరం చూద్దాం. ఇన్షాల్లా అనేది మీరు చెప్పిన పని చేయకుండా దాటివేయడం కోసం ఉపయోగించే వర్డ్ అది ఇన్షాల్లా అనేది. అప్పుడు మీరు సార్ అనేబిరు లాజం షుగుల్ జరూరి, నేను తప్పకుండా వెళ్ళాలి, నాకు కొన్ని ముఖ్యమైన పనులు ఉన్నాయి, మీరు కన్ఫర్మ్గా చెప్పాలి. సార్ అన ఏబిరో లాజిం షుగుల్ జరూరి. మీరు ఏదైనా చెప్పాలనుకుంటే సూట్గా కన్ఫర్మ్గా చెప్పాలి. ఆ విధంగా చెప్తే మాత్రమే పని జరిగే అవకాశం ఉంది. ఓకే, ఒక కన్ఫర్మ్ అయ్యి కన్విన్స్ అయ్యి అడిగితే కనుక ఓకే కన్ఫర్మ్ ఏబి ఇంత ఎన్ని రోజులు కావాలి, అప్పుడు మీరు ఎన్ని రోజులు నిర్ణయించుకుంటారో. ఎగ్జాంపుల్ 2 మంత్స్ అనుకోండి. సార్ అన ఏబి ఎద్నేషార్, నాకు 2 నెలలు కావాలి. అప్పుడు అతను మీకు లీవ్ ఇవ్వాలా వద్దనేది మీకు ఏ విధంగా చెప్తారంటే ఇద్దన్ షార్ ముష్కిల్ కల్లి వాయిషా, 2 నెలలు అంటే కష్టం, ఒక నెల తీసుకో, మీ లీవ్ కొంచెం తగ్గించే ప్రయత్నం చేస్తే ఈ విధంగా మాట్లాడవచ్చు. అప్పుడు మీరు మీ విషయం మీ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి. అనా షుగల్ మిన్ ఇద్నాన్ సనా, అనా షుగల్ మిన్ ఇద్నాన్ సనా లాజిమ్ అనేవి ఇజాజా ఇద్దిన్ షార్. నేను 2 సంవత్సరాల నుండి పనిచేస్తున్నాను, నాకు 2 నెలలు సెలవు కావాలి అని మీరు కన్ఫర్మ్గా చెప్పాలి. మీరు ఏమనుకుంటున్నారు అది కన్ఫర్మ్గా చెప్పాలి. అయితే దాని తర్వాత అతను అల్హేన్ వాజు షుగల్ ఎక్కువ కంషార్పిన్ హోమ్, కంషార్పిన్ అంటే 45 డేస్, ఇప్పుడు పని ఎక్కువగా ఉంది, 45 రోజులు తీసుకో. దీన్ని షార్నోస్, షార్నోస్ అంటే నెలన్నర. ఒకవేళ మీకు ఈ డీల్ ఓకే అయితే ముష్కూర్ సార్, ముష్కూర్ అంటే thanks చెప్పండి అంటే thanks అని చెప్పి రావచ్చు. అయితే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో చేసింది ఈ విధంగా మాట్లాడాలని కాదు, జస్ట్ మీకు ఒక ఐడియా కోసం మాత్రమే. దయచేసి మీరు గమనించగలరు ప్లీజ్.